6-7 ఏళ్ల కిందటి మాట, అప్పుడు జగన్ ఇంకా ప్రతిపక్ష నాయకుడు. విశాఖ విమానాశ్రయంలో ఏదో నిరసన తెలపడానికి వెళ్తే రన్వే మీదే పోలీసు అధికారులు ఆయన కలిసి మీరు వెనక్కి వెళ్ళిపోండి, పరిస్థితులు బాగాలేవని చెప్పటం, దాని మీద ఆయన అగ్గిబుగ్గైపోయి మీరు ఏమనుకుంటున్నారు, నేనే అధికారంలోకి వచ్చి తగినటువంటివన్నీ చేస్తాను, చర్యలు తీసుకుంటానని ఈ పద్ధతిలో తీవ్రంగా స్పందించడం, ఆగ్రహించడం అందరు కూడా చూశారు. అయితే ఆయన వెనక్కి వచ్చేసారు అనుకోండి. తర్వాత ఆయన ఉన్నప్పుడు పోలీసులతో ఎలా వ్యవహరించారు, ఏమిటి కేసులు, కక్ష సాధింపులు, ఇదో పెద్ద కథ. ఆ సమయంలో తెలుగుదేశం వాళ్ళు ఆరోపణలు చేసేవాళ్ళు. లోకేష్ అయితే తన పాదయాత్ర సందర్భంలో రెడ్ బుక్ అని పెట్టుకొని దారి తప్పిన అధికారులందరి పేర్లు కూడా నేను నోట్ చేస్తున్నాను, అందరి మీద చర్య తీసుకుంటానన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దాన్ని తప్పకుండా మేము అనుసరిస్తామని చెప్పారు. రెడ్ బుక్ పాలన జరుగుతుందని వైసీపీ వాళ్ళు గొడవ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కూడా అంగళ్ళు, పుంగనూరు ఆ ఘటనలు జరిగినప్పుడు ఎవరు ఇక్కడ స్థానిక డిఎస్పీ ఆయనేనా, మళ్ళీ మేమే వస్తాం, ఎప్పుడు వీళ్ళే ఉంటారు అన్న పద్ధతిలో చెప్పటం మనం చూసాం. తెలంగాణలో అంతకుముందు ఎన్నికలు జరిగాయి. కేటీఆర్, అంతకుముందు రేవంత్ రెడ్డి కూడా ఇలాగే పోలీసులను, అధికారులను పదే పదే ప్రస్తావించడం, కొన్నిసార్లు పేర్లు కూడా తీయటం, ఘర్షణలు, వివాదాలు ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇప్పుడు తాజాగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, ఈయన ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేదు. జగన్ మొన్న పులివెందుల డిఎస్పీ మురళీ నాయకుని పిలిచి మీరు ఏమనుకుంటున్నారు, ఎప్పుడు వీళ్ళే ఉంటారా, మళ్ళీ మేము వస్తామని పద్ధతిలో చెప్పారని, అంటే 2-3 సార్లు ఇలా చెప్తూ ఉన్నారు. ఇలా అయితే ఈ బెదిరింపులు ఏంటి అని చర్చలు, విమర్శలు, వీటన్నింటిలో కనబడే లక్షణం ఒకటే. అధికార యంత్రాంగం, సివిల్ సర్వెంట్స్ కానీ పోలీస్ అఫీషియల్స్ కానీ పూర్తిగా ఏదో లోబడి ఉండాలి, వాళ్లకు వీళ్లకు లోబడి ఉండాలి, కాదంటే మేము ఒప్పుకోమన్న పద్ధతిలో రాజకీయ నాయకత్వం, మాజీ ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులు ఎవరైనా మాట్లాడుతున్న తీరు చాలా ఇబ్బందికరమైన పరిస్థితికి దారితీస్తుంది. దీన్ని చూసి ఆ పార్టీల శ్రేణులు కూడా ఇంకా గతంలో తప్పు చేసిన వాళ్ళని ఇంకా ఎందుకు శిక్షించలేదనే పద్ధతిలో రెచ్చిపోయి వాళ్ళు కూడా మాట్లాడటం, ఇది అసమర్థత, ఇంకొకటే, లేకపోతే చేత కావట్లేదా, 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు ఎందుకు అదుపు చేయలేకపోతున్నారని మీడియాలో ఆయన్ను బలపరిచే మీడియాలోనే రాయటం, ఇదంతా ఒక విషవలయంలాగా మారుతుంది. ఐఏఎస్లు, ఐపీఎస్లు కీలు బొమ్మలని తాము చెప్పినట్టే వినాలని నాయక పాలకులు, అధినేతలు అనుకోవడం నిజంగా అర్థం లేని విషయం. అలాగే వాళ్ళు చెప్తేనే వీళ్ళు చేశారనే ఇది కూడా చాలా పొరపాటు. ఐఏఎస్లు, ఐపీఎస్లు రాజకీయ నాయకత్వం శాసనానికి లోబడి ఉంటారా, లేకపోతే వాళ్ళ శల్య సారథ్యంతో వీళ్ళు దారి తప్పిపోతారా అన్నది దీని మీద రెండు రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఏదైనా ఎవరి స్థానం వాళ్ళకి రాజ్యాంగం ఇచ్చింది, చట్టబద్ధంగా జరగాలి, కాదంటే న్యాయస్థానాలు రాజ్యాంగపరంగా చర్యలు తీసుకోవాలి. పదే పదే ఈ బెదిరింపులు, హెచ్చరికలు, పేర్లు పిలవడాలు, వాళ్ళను ఎందుకు చర్య తీసుకోలేదని చెప్పడాలు, అనేక మందిని పక్కన పెట్టడాలు, ఇవి ఎక్కడికి దారి తీస్తున్నాయండి? సాదా సీదా తెలుగుదేశం మాటలు మాట్లాడే వాళ్ళు కూడా ఐఏఎస్లను పేర్లు పెట్టి మరీ వాళ్ళు మంచివాళ్ళు కాదు, వీళ్ళు మంచివాళ్ళు కాదు అని చెప్తున్నారు. వాళ్ళ ఏజెంట్లు వీళ్ళ ఏజెంట్లు అని. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళు పని చేస్తుంటారు. కొంతమంది ఎవరైనా ఉంటే ఉండొచ్చు. దాన్ని మీరు అంతర్గతంగా చక్కదిద్దుకోవాలి, కానీ రాజకీయ మీడియా వివాదం చేస్తే ఎలా కుదురుతుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మురళీనాయకును చేయడం ఒకటి, కానీ ఆయన ట్వీట్ పెట్టారు, కలెక్టర్ను, చైర్మన్ను, ఈవోను, ఇంకా అదనపు ఈవోను, ఇంకా చాలామందిని, పోలీస్ అధికారులను, వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలంట, వీళ్ళందరినీ కూడా చర్య తీసుకోవాలి వాళ్ళందరి మీద అని ఆయన చెప్పేస్తున్నారు. న్యాయ విచారణ అనేది ఏమీ లేకుండా ఇంతమంది మీద సామూహికంగా చర్య తీసుకోవడం అనేది ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధ వ్యవస్థలో సాధ్యమవుతుందా? కానీ ఆయన అడుగుతున్నారు. సరే, పవన్ కళ్యాణ్ వీళ్ళ మధ్య సమన్వయం లేదు, పరిస్థితి సరిగ్గా లేదు, అలాగే పోలీసులు సరిగ్గా చేయటం లేదు, పోలీసులు క్రౌడ్ కంట్రోల్ చేయలేకపోతున్నారని ఆయన బహిరంగంగానే విమర్శ చేశారు. కాబట్టి ఏ తర్వాత ఇక్కడ మనకు కనపడుతుంది ఒకటే, అఫీషియల్ ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం వీళ్ళ యొక్క విలువను, వీళ్ళ స్థానాన్ని, గౌరవాన్ని పూర్తిగా తగ్గించేసే ఒక ప్రక్రియ రాజకీయ పార్టీలు క్రమ పద్ధతిలో చేస్తూ ఉన్నాయి. అదే సమయంలో ఇంకా కొంచెం సెలబ్రిటీలు, డాబుగల బాబులు, అంటే I mean corporate బాబులు అయితే కనుక అక్కడ మరింత సమస్యాత్మకంగా మారుతుంది, వాళ్ళకైతే ఇవన్నీ వర్తించవని అడుగుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో టీటీడీ ఘటనలు లాంటివి మరింత ప్రకోపానికి దారితీసాయి. కడప జిల్లాలో హత్యలు, మరణాలు, వాటికి సంబంధించిన ఆరోపణలు. ఇక్కడికి వస్తే రఘురామకృష్ణరాజు పోలీసులు పెట్టిన ఆయన కస్టడీలో తనను హింస చేశారని ఆయన చేసే ఆరోపణలు, ఆ తులసిబాబు, ఆ వెనిగండ్ల రాంబాబు ఆ చర్చ, ఇలా రాజకీయ అధికార యంత్రాంగం మధ్య రగడలాగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మారిపోయి మౌలిక సమస్యలు కాస్త ఎక్కడికో ఎగిరిపోతున్నాయి. చాలా దారుణమైన పరిస్థితి. అసలు అధికారులను అంతగా ఫుట్బాల్ లాగా చేసేయచ్చు అని రాజకీయ నాయకులు, I mean అధినేతలు కానీ వాళ్ళ అనుయాయులు కానీ అనుకోవటం అర్థరహితం. అంత సులభమైన విషయమేమి కాదు. తప్పులు చేసిన వాళ్లకు తప్పులకు తగిన పద్ధతిలో చేయొచ్చు, కానీ మొత్తం అందరూ 40 ఏళ్ళ చంద్రబాబును చూసి భయపడ్డారు, అలా జగన్ను చూసి కూర్చోవడానికే భయపడేవాళ్ళు. ఇవన్నీ ఏంటి అసలు? భయపడ్డాలేంటి? నిజంగా ఎవరెవరికి భయపడ్డారు? ఎంత భయపడ్డారు? ఈ కథలన్నీ మీడియా ఎందుకు మోస్తుంది? అలాగే అవతల వాళ్ళు అంటే తప్పు, మేమంటే రైట్ అని ఎందుకు మాట్లాడుతున్నారు పార్టీలు? పెద్ద ప్రశ్న. బహుశా దీని ప్రభావం అధికార యంత్రాంగం మీద తొందరలోనే కనిపిస్తుంది. ఇప్పటికే దాని తాలూకు ప్రతిష్టంభన మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం.